Welcome to Oneindia Telugu. Telangana ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీ కీలక హామీలను నెరవేరుస్తుంది. అంటే దానిలో భాగంగానే ఇప్పుడు రైతు రుణమాఫీ అయితే కీలకంగా చర్చ నడుస్తుంది. ఎన్నికల ప్రచారం భాగంగా రైతు రుణమాఫీ అయితే కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. రెండు లక్షల రూపాయల వరకు అయితే రుణమాఫీ చేస్తామంటూ క్లియరెన్స్ ఇచ్చింది. దానికి సంబంధించి కూడా ఈ మధ్య షెడ్యూల్ కూడా ఖరారు చేసింది. మొదటగా లక్షలోపు, ఆ తర్వాత లక్షన్నర, ఆ తర్వాత లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తూ చేస్తామన్నట్టు ప్రకటించింది. సో ఈ నేపథ్యంలోనే మొదటగా చూసుకుంటే మాత్రము లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేసింది. ఆ తర్వాత లక్షన్నర వరకు అయితే రుణమాఫీ చేసింది. ఇప్పుడు రానున్న రోజుల్లో లక్షన్నర నుంచి అయితే రెండు లక్షల వరకు అయితే రుణమాఫీ చేయబోతున్నట్టు తెలుస్తుంది. దీనికి డెడ్ లైన్ అయితే ఆగస్టు పదిహేను వరకు అయితే ఉంది. సో ఈ విషయం మాత్రం పక్కన పెడితే ఇప్పుడు రుణమాఫీ కాలేదంటూ కూడా కొందరు రైతులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఇందులో ముఖ్యంగా చెప్పుకుంటే పాలమూరు జిల్లా నుంచి ఎక్కువ రైతులు ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఇప్పుడైతే ప్రజెంట్గా చూసుకుంటే పాలమూరు జిల్లా కోయిలకొండ మండలంలో ఒక రైతు వడ్డే చంద్ర అనే రైతు అయితే తనకు రుణమాఫీ కాలేదంటూ కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో తనకు ఎలా అయినా రుణమాఫీ కావాలంటూ కూడా కొంచెం ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. సో దానికి సంబంధించిన వీడియో అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరోపక్క చూసుకుంటే మాత్రము మహబూబ్ నగర్ ఎంపీగా ఉన్న డీకే అరుణ, అలాగే ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి కూడా దీనిపైన స్పందించాలని కూడా పలువురు కోరుతున్నారు. సో ఏది ఏమైనా కూడా ఇప్పుడు వడ్డే చంద్రయ్య ఆడియో అయితే కొంచెం వైరల్ అవుతుందని చెప్పుకోవచ్చు. మరొక పక్క చూసుకుంటే మాత్రం తనకు రుణమాఫీ కేవలం డెబ్బై వేల వరకు మాత్రమే ఉంది. సో ఈ డెబ్బై వేలు కూడా రుణమాఫీ కాలేదు, ఇది తొలి దశలో రుణమాఫీ అవుతుందంటూ కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కానీ ఈ నేపథ్యంలో కూడా ఇంతవరకు డెబ్బై వేలు రుణమాఫీ కాలేదంటూ కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. సో దీనికైతే కొంతమంది అయితే సపోర్ట్ నిలుస్తున్నారు. ఇటు ఎమ్మెల్యే ఎల్ఎం యెన్నం శ్రీనివాస్ రెడ్డి వరకు, అలాగే డీకే అరుణ వరకు కూడా స్పందించాలని, త్వరగా ఈ వీడియోను CM Revanth Reddy వరకు కూడా షేర్ చేయాలంటూ కూడా సోషల్ మీడియా వేదిక అయితే పలువురు కామెంట్స్ చేస్తున్నారు.